మా ఫ్రెండ్ వాళ్ళు భద్రాచలం పోయినండ్రి. అయితే అక్కడ నదిలో ఇవి కలర్ఫుల్ రాళ్ళు దొరికినాయట, ఇవి తీసుకొచ్చారు. ఎంత బాగున్నాయి, కలర్ఫుల్ ఉన్నాయి చూడండి. ఇవి రంగుల లెక్కనే కనబడుతున్నాయి, కాకపోతే అవి కావు ఇవి. కాకపోతే వివిధ రూపాలలో వివిధ కలర్లలో ఈ రాళ్ళు లభించేసరికి వాళ్ళకు సంతోషం అనిపించి బాగున్నాయి ఇవి అని చెప్పి తీసుకొచ్చారట. మాకు చూపిస్తే ఇవి మీకందరికి చూపించాలని చెప్పి మా సబ్స్క్రైబర్లు చూడాలి కదా అని చెప్పి మేము చూపిస్తున్నాము. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇదొక కలర్, ఇదొక డిఫరెంట్ ఆఫ్ కలర్, ఇదొక కలర్, ఇట్లా రకరకాల ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క రకమైన కలర్. ఒకదానికి అసలు ఒకటి పోలికనే లేదు చూడండి.